ఓం శ్రీ మాత్రే నమః. మే ఎనిమిదో తారీఖున mohini ekadashi వచ్చింది కదా. ఈరోజు ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పూజ చేయటం వలన అదృష్టం కలిసి వస్తుంది అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల మే ఎనిమిదవ తారీఖున గురువారం నాడు mohini ekadashi వచ్చింది. కార్తీక మాసానికి ఎంత విశిష్టత ఉంటుందో వైశాఖ మాసానికి కూడా అంతే విశిష్టత ఉంటుంది. విశేషంగా వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశిని చాలా శక్తివంతంగా భావిస్తారు. ఎందుకంటే ఈ ekadashi రోజునే క్షీరసాగర మథనం జరిగింది. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించి దేవతలకు అమృతాన్ని పంచిపెట్టాడు. ఈ ekadashi రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఈ ekadashi రోజున శ్రీ మహావిష్ణువును పూజించటం వలన కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. mohini ekadashi పూజా విధానం మరియు పాటించాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వీడియోకి ఒక లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ mohini ekadashi రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు వెయ్యి రెట్ల ఎక్కువ పుణ్యఫలితం దక్కుతుంది. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మంచి ఆరోగ్యం కావాలి అనుకున్నా, కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరాలి అనుకున్నా ఈ ekadashi రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ అనేది చేసుకోవాలి. మే ఎనిమిదో తారీఖు గురువారం నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి, అంటే సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. విశేషంగా ఈ రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం అనేది విశేషమైన విషయము. తులసి దళాలతో స్వామివారిని కనుక పూజించినట్లయితే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే కొన్ని తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసుకుని పూజ ప్రారంభించే ముందు ఆడవారు కుంకుమ బొట్లు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఆ తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి వారిని కనుక పూజించినట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాకుండా పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. విశేషంగా ఈ ekadashi రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. ఎందుకంటే పిండి దీపాలంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. దానిలో ekadashi తిథి వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపాలను వెలిగించి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యితో చేయటం చాలా శ్రేష్టం. బియ్యం పిండిలో రెండు పిండి దీపాలను తయారు చేసి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ, చెప్పాను కదా, ఆవు నెయ్యి అయితే శ్రేష్టంగా ఉంటుంది. ekadashi రోజున ఏది చేసినా చేయకపోయినా పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి తులసిమాలను సమర్పిస్తే మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల ఒకవేళ దొరకలేదు అని వేయలేకపోతే కనుక కొన్ని తులసి దళాలతో అయినా సరే స్వామివారిని పూజించటం వల్ల అప్పుల సమస్యల నుండి బయటపడతారు. అలాగే కొన్ని ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా బయటపడాలి అంటే ఒక పసుపు దారానికి పదకొండు యాలుకలను గుచ్చి వెంకటేశ్వర స్వామి వారికి వెయ్యండి. కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే నెల రోజుల్లో మీ అప్పులన్నీ తీరిపోతాయి. అంతటి శక్తి యాలకుల మాలకు ఉంటుంది. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి మనస్ఫూర్తిగా మీ మనసులోని కోరిక తలుచుకుంటూ నమస్కారం చేసుకోండి. స్వామివారిని ఇలా గనక పూజించినట్లయితే ఎన్ని కష్టాలున్నా సరే తొలగిపోతాయి. ఈ mohini ekadashi రోజున తప్పనిసరిగా మీ పూజ గదిలో ఒక చిన్న స్వస్తిక్ గుర్తును వేసుకోవటానికి ప్రయత్నించండి. స్వస్తిక్ గుర్తు అంటేనే సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం మీ ఇంటి మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈ ఏకాదశి రోజున లక్ష్మీదేవికి పాలతో గనక అభిషేకం చేస్తే తిన్నా తరగని ఐశ్వర్యం కలిసి వస్తుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. సకల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున మర్చిపోకుండా ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోని మీ ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి చిత్ర ఫోటోని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. విశేషంగా ఈ mohini ekadashi నాడు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. గురువారంతో కలిసిన ఏకాదశి కావున స్వామివారికి పసుపు రంగు అంటే ఇష్టం. గురువారం అంటే గురుబలం కోసం పసుపు రంగు వస్తువులను, పసుపు రంగు ఆహార పదార్థాలను దానం చేస్తాము. కాబట్టి గురువారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించి ఏదైనా పసుపు రంగుతో అంటే పులిహార లాంటివి నైవేద్యంగా స్వామివారికి సమర్పించి పేదవారికి లేదంటే అన్నదాన కార్యక్రమం కోసం దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమం జరిపించినా కూడా మీ జాతకంలో ఉన్న ధన ధనరేఖ పెరుగుతుంది. అంతేకాకుండా మీ జీవితంలో త్వరగా స్థిరపడటానికి అవకాశం ఉంటుంది. ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు మీ జాతకంలో దురదృష్టం వెంటాడుతూ ఉంటే ఏకాదశి రోజు తప్పనిసరిగా ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. మీ జీవితంలో అష్ట దరిద్రాలు తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఏకాదశి రోజున ఆడవారు ఉపవాసం ఉంటే మీ భర్త యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అంతేకాకుండా ఏకాదశి రోజున ఒక పూట ఉపవాసం ఉన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి చుక్కలు కనిపించిన తర్వాత ఆహారాన్ని తీసుకున్నా సరే అదృష్టం అనేది కలిసి వస్తుంది. కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజున ఉపవాసం చేయలేని వారు ఉల్లి వెల్లుల్లి లేని ఆహారాన్ని తీసుకోండి. అలాగే మినపప్పు, ముల్లంగి లాంటి వాటికి మాంసాహారానికి దూరంగా ఉండండి. ఈ ఏకాదశి రోజున ఎలాంటి పూజలు చేయలేని వారు, అలాగే పరిహారాలను కూడా పాటించలేని వారు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
అనే మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లన్నా జపించడానికి ప్రయత్నించండి. మీ కష్టాలన్నీ తీరిపోయినట్లే. ఇంకా కోరికన కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విశేషంగా ఈ mohini ekadashi రోజున ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోండి. నిమ్మకాయలు దైవశక్తిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కనుక కట్టినట్లయితే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టుని అలాగే తులసి మొక్కను పూజించాలి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. అలాగే తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఏకాదశి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం గనక చేసినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఈ రోజున రావి చెట్టును ముట్టుకుంటే విపరీతమైన ధనయోగం కూడా కలుగుతుంది. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరగటమే కాకుండా మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక రావి ఆకును, రాలిపోయిన ఒక రావి ఆకును తెచ్చుకొని మీ బీరువాలో గనక పెట్టుకున్నట్లయితే రావి ఆకులో విష్ణుమూర్తి నివసిస్తాడు కాబట్టి మీకు ఆర్థిక సమస్యలు అనేది లేకుండా క్రమక్రమంగా మీ ఇంటి సంపద అనేది మెరుగవుతుంది. అంతేకాకుండా ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బంది పడేవారు ఈ mohini ekadashi రోజున తులసి మొక్క దగ్గర దీపాలు వెలిగించండి. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు చేకూరుతాయి. అలాగే వ్యాపారం చేసేవారికి కూడా లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ ఏకాదశి రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నమా నామాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనసులో స్మరించుకోవటానికి ప్రయత్నించండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching.